Hello friends, welcome to G K S daily market analysis show and warm greetings to you all. Friends, ఈ రోజు మన artificial intelligence R B T S rule based trading system ఒక ఫైవ్ పొజిషనల్ కాల్స్ ని టుడే జనరేట్ చేసిందండి. ముందుగా మన మార్కెట్ విషయాలను ఆడిట్ చేసుకుని ముందుకు వెళ్దాం. మన మార్కెట్స్ ఈ రోజు నెగిటివ్ గా క్లోజ్ అయినాయండి. గ్లోబల్ మార్కెట్స్ పాజిటివ్ గా ఉన్నప్పటికీ Nifty fifty index slight positive గా ఓపెన్ అయింది. బట్ కంటిన్యూస్ గా మార్కెట్ పడతానే ఉందండి. పైకి రావడానికి ట్రై చేసిన ప్రతిసారి సెల్లింగ్ జరుగుతానే ఉంది. ఫైనల్ గా ఈ రోజు నెగిటివ్ గా క్లోజ్ అయింది. Nifty fifty index forty three points down తో twenty three thousand six ninety six దగ్గర క్లోజ్ అయితే Sensex three twelve points తగ్గి seventy eight thousand two seventy one దగ్గర క్లోజ్ అయింది. ఇటు సెక్టార్ విషయానికి వస్తే media sector one point seven nine percent పెరిగింది. Metal one point five one percent, energy one point three six percent, P S U banks one percent and pharma point six two percent పెరిగినాయి. బట్ రియాల్టీ సెక్టార్ ఈ రోజు one point eight five percent నష్టపోయింది. అదే విధంగా ఎఫ్ఎంసీజీ సెక్టార్ లో one point five six percent తగ్గిందండి. Small cap one point four two percent పెరిగినాయి. మిడ్ క్యాప్ లో పాయింట్ సిక్స్ నైన్ పర్సెంట్ పెరిగింది. Nifty VIX fourteen point zero eight దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఈ రోజు మన మార్కెట్ లో నెగిటివ్ గా క్లోజ్ అవడానికి గల కారణాలను ఒకసారి మనం ఆడిట్ చేస్తే కమింగ్ ఫ్రైడే అండి సెవెంత్ టెన్ ఏఎం కి ఆర్బీఐ క్రెడిట్ పాలసీ ఉందండి. రెపో రేట్ కట్ ఏమైనా ఉంటుందేమో అన్న ఎక్స్పెక్టేషన్స్ మార్కెట్ వర్గాల్లో ఉందండి. అంతేకాకుండా U S China trade war things కూడా మార్కెట్ క్లోజ్ గా మానిటర్ చేస్తుంది. గూగుల్ పేరెంట్ కంపెనీ అయిన Alphabet and Advanced Micro Devices లు రిజల్ట్స్ ను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వీక్ గా ఉన్నాయి. దీంతో యుఎస్ ఫ్యూచర్ ఇండెక్స్ లో వన్ పర్సెంట్ డ్రాప్ అయినాయండి. బట్ మన ఇండియన్ మార్కెట్ లో small cap and mid cap లో నోటబుల్ బయింగ్ జరిగింది. ఇది ఒక పాజిటివ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. Now will move to our stock in news. ఈ రోజు solar industries Q three results ని పోస్ట్ చేసిందండి. నెట్ ప్రాఫిట్ అయితే fifty five point two percent year on year పెరిగింది. రెవెన్యూ థర్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. ఎబిటా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. మార్జిన్స్ అయితే twenty six point seven percent గా ఉంది వర్సెస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి. స్టాక్ అయితే ఈ రోజు just point four one percent తగ్గి నైన్ థౌసండ్ సెవెన్ టెన్ దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ స్టాక్ అండి ఇన్ఫో ఎడ్జ్ నౌకరీ క్యూ త్రీ రిజల్ట్స్ ని పోస్ట్ చేయడం జరిగింది. Net profit year on year six percent తగ్గింది. రెవెన్యూ అయితే మాత్రం థర్టీన్ పర్సెంట్ పెరిగింది. EBITDA twenty point five percent పెరిగింది year on year and margins అయితే ఫార్టీ త్రీ పర్సెంట్ గా ఉన్నాయి versus forty point four percent. And final గా stock two point six four percent పెరిగి సెవెన్ థౌసండ్ నైన్ టెన్ దగ్గర క్లోజ్ అయింది. అదేవిధంగా స్టాక్ స్ప్లిట్ కూడా కంపెనీ అప్రూవ్ చేసింది. నెక్స్ట్ స్టాక్ జైడస్ లైఫ్ అండి. క్యూ త్రీ రిజల్ట్స్ ని పోస్ట్ చేయడం జరిగింది. Year on year net profit thirty percent పెరిగింది. రెవెన్యూ సెవెంటీన్ పర్సెంట్ పెరిగింది. ఎబిటా ట్వంటీ సిక్స్ పర్సెంట్ పెరిగింది. మార్జిన్ అయితే ట్వంటీ సిక్స్ పాయింట్ త్రీ గా ఉంది versus twenty four point five percent అండి. అండ్ ఈ రోజు స్టాక్ పాయింట్ సెవెన్ పర్సెంట్ లాభపడి nine eighty rupees eighty five paisa దగ్గర క్లోజ్ అయింది. జే అండ్ కే బ్యాంక్ నుంచి ఒక న్యూస్ ఉందండి. సిక్స్టీన్ థౌసండ్ క్రోర్స్ సంబంధించి జిఎస్టీ డిమాండ్ నోట్స్ ని పెనాల్టీని కంపెనీ అందుకుంది. దీంతో స్టాక్ ఈ రోజు two point two seven percent తగ్గి వన్ not one దగ్గర క్లోజ్ అయింది. Next stock H D F C life insurance company అండి. Company non convertible debentures issuance ద్వారా థౌసండ్ క్రోర్స్ ని ఫండ్ రైజింగ్ చేయడానికి బోర్డు ఆమోదం తెలిపింది. స్టాక్ అయితే ఈ రోజు న్యూట్రల్ గా సిక్స్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ పైసాలో క్లోజ్ అయిందండి. Now we move to index levels అండి. ఈ రోజు క్లోజ్ అయిన లెవెల్స్ ని బట్టి రేపటికి sixth February twenty twenty five levels చూస్తే Nifty fifty pivot point twenty three thousand seven twenty seven గా ఉందండి. సపోర్ట్ అయితే twenty three thousand six forty eight, twenty three thousand six hundred and support three twenty three thousand four seventy three గా ఉంది. Resistance twenty three thousand seven seventy five, resistance two twenty three thousand eight fifty four and resistance three twenty three thousand nine eighty one గా ఉంది. మన జీకే టీమ్ అనాలిసిస్ కూడా రేపటికి ఇచ్చిందండి. Twenty three thousand seven fifty above ఉంటేనే బై కాల్స్ అటెండ్ చేయమంటున్నారు. అదేవిధంగా twenty three thousand six forty కనుక బిలో ఉంటే షార్ట్ కాల్స్ తీసుకోమని చెప్పేసి డిస్కస్ చేసుకున్నారు. Now we move to our special program G K insight. Friends, today మన A I R B T S artificial intelligence rule based trading system five positional calls ని జనరేట్ చేసిందండి. ఆ విషయాన్ని చూద్దాం. ఫ్రెండ్స్, మొదటి కంపెనీ అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ అండి. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు seven seventy five around trade అవుతుంది. దీని ఎంట్రీ అయితే సెవెన్ సెవెంటీ నైన్ గా డిక్లేర్ చేసింది. బ్రేక్ అయితే సెవెన్ ఫార్టీ సిక్స్ ఇచ్చింది. టార్గెట్ ఎయిట్ ట్వంటీ ఎయిట్ గా సెట్ చేసింది. నెక్స్ట్ సియంట్ అండి, ఫిఫ్టీన్ టెన్ అరౌండ్ ట్రేడ్ అవుతుంది. ఫిఫ్టీన్ సిక్స్టీన్ లో ఎంట్రీ ఇచ్చింది. బ్రేక్ అయితే ఫోర్టీన్ నైన్టీ ఫోర్, టార్గెట్ అయితే fifteen forty four. And L T thirty three eighty three దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎంట్రీ అయితే thirty four forty seven, break అయితే thirty three forty four, target thirty six sixteen అండి. నెక్స్ట్ ప్రుడెంట్ కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు twenty three fifty seven around trade అవుతుంది. ఎంట్రీ అయితే ట్వంటీ టూ ఫిఫ్టీ లో ఇచ్చింది. Break twenty two ninety eight and target twenty three ninety two. And final stock National Aluminium one ninety nine fifty around trade అవుతుందండి. ఎంట్రీ అయితే వన్ నైన్టీ నైన్, బ్రేక్ అయితే వన్ ఎయిటీ నైన్ అండ్ target అయితే టూ లెవెన్ గా ఇచ్చింది. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ పొజిషనల్ ఆర్బిటిఎస్ లో ఇవ్వడం జరిగింది. అంటే వన్ టు టెన్ డేస్ లోపు జరగవచ్చు అనమాట. మీరు ఎలకేషన్ ప్రాపర్ గా చేసుకోమని చెప్పేసి మన టీం సజెషన్ చేశారు. ఈచ్ స్టాక్ లో ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఎలకేషన్ చేయదని చెప్పేసి మన టీం సజెషన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ డేటా జస్ట్ ఒక రీసెర్చ్ గైడ్ కింద తీసుకొని మీ పర్సనల్ అనాలిసిస్ చేసుకుని ముందుకెళ్ళగలరు. మార్కెట్ అంటేనే ప్రతి విషయం ఒక ఎక్స్పెక్టేషన్స్ తో ఉంటుంది. ఏది తిన్నగా ఉండదు. ఇది జరిగితే అది జరుగుద్ది, అది జరిగితేనే ఇది జరుగుద్ది అంటుంటాం కదా. ప్రతి విషయంలో కూడా ఏ ఛానల్ చూసినా, ఏ అనలిస్ట్ చూసినా, ఏ రీసెర్చ్ ఫెలో చూసినా సరే ఇది జరిగితే అది, అది జరిగితేనే ఇది అని ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేస్తూ ఉంటాం. చివరాఖరకు మన కళ్ళ ముందే మార్కెట్ లో అన్ని జరిగిపోతా ఉంటాయండి. ఇది అందరూ మనకు తెలిసిందే. Already one two three years నుంచి మార్కెట్ లో ఉన్న వాళ్ళకి మనం ఈ కన్ఫ్యూజన్ స్టేట్ నుండి క్లారిటీ స్టేట్ కి రావటమే మన జీకే లక్ష్యంగా పనిచేస్తుంది. ఏం చెప్పినా సరే ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ బ్రేక్ వేయాలి, ఎక్కడ టార్గెట్ సెట్ చేసుకోవాలి, ఎంత ఎలకేషన్ తో చేయాలి అనేది ఒక క్లారిటీగా మనం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ముందు ముందు దీనికి సంబంధించి ట్రైనింగ్స్ కూడా మన వెబినార్స్ కూడా కండక్ట్ చేయడానికి మన టీమ్ ఆల్రెడీ ప్రజెంటేషన్స్ రెడీ చేసుకున్నారండి. మన పర్సనల్ లైఫ్ లో ఎలా అయితే cycle or bike or car etcetera వాడుకుని మనం ముందుకెళ్తుంటామో అదే విధంగా ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ లో కూడా ఒక వెహికల్ లాంటిదే. దీనిలో కూడా ఒక మంచి సిస్టమ్ తయారు చేసుకుని టెన్షన్ లేకుండా, ప్రెజర్ లేకుండా ప్లెజెంట్ గా ముందుకెళ్లే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఏ సిస్టమ్ అండ్ వెహికల్ అయినా సరే బ్రేక్ లేకుండా వాడితే ఎంటైర్ వెహికల్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఉంది కదా అని చెప్పేసి ఎక్సైట్మెంట్ కోసం బ్రేక్ వాడినా సరే వెహికల్ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ సిస్టమ్ ని కేర్ఫుల్ గా వాడుకోవాలి. ఈ ఆర్బిటిఎస్ ని ఒక రిఫరెన్స్ గా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ రోజు మన కాల్స్. మరలా కలుద్దామండి. Thanks for watching your G K.